ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. టీజేఎఫ్ టీజేఎఫ్ టీజేఎఫ్. అల్లం నారాయణ గారి నాయకత్వం, అల్లం నారాయణ గారి నాయకత్వం, అల్లం నారాయణ గారి నాయకత్వం. విజయవంతం చేద్దాం రజతోత్సవ వేడుకలను, విజయవంతం చేద్దాం రజతోత్సవ వేడుకలను. జై తెలంగాణ, జై తెలంగాణ. టీజేఎఫ్ జోహార్ తెలంగాణ జర్నలిస్ట్ అమర వీరులకు, జోహార్ తెలంగాణ జర్నలిస్ట్ అమర వీరులకు, జోహార్ తెలంగాణ. అల్లం నారాయణ గారి నాయకత్వం, అల్లం నారాయణ గారి నాయకత్వం. జిందాబాద్ టీజేఎఫ్, జిందాబాద్ టీజేఎఫ్.
లక్ష్య సాధన కోసం జర్నలిస్టులు ఏ విధంగా మమేకమవుతారన్నటువంటి మదనంతో, బాధతో ఆనాడు రెండు వేల సంవత్సరంలో ఒక సంస్థను ఏర్పాటు చేసుకోవడం ద్వారానే జర్న జర్నలిస్టులను కార్యోన్ముఖులను చేయొచ్చు అన్నటువంటి ఉద్దేశంతో తన సహచరులను, సీనియర్ జర్నలిస్టులను కలుపుకొని ఏర్పాటు చేసిందే టీజేఎఫ్. ఆనాడు టీజేఎఫ్ వ్యవస్థాపక అధ్యక్షులుగా ఉన్నటువంటి అల్లం నారాయణ సారు ఈరోజు తెలంగాణ రాష్ట్రానికే మీడియా అకాడమీ చైర్మన్గా కూడా పది సంవత్సరాలు కొనసాగి జర్నలిస్టుల ఉద్యమానికి, జర్నలిస్టుల ఐక్యతకు, జర్నలిస్టులకు ఎన్నో యొక్క సమస్యల పరిష్కారానికి ఆయన దోహదపడ్డాడు. ఆనాడు ప్రజలను, ఈ ప్రజలకు దగ్గరగా ఉండేది ఎవరు, నాయకులకు దగ్గరగా ఉండేది ఎవరు, ప్రభుత్వానికి సమస్యలను తీసుకుపోయేది ఎవరు? జర్నలిస్టులు. సో ఈ జర్నలిస్టులంతా ఐక్యంగా ఉండి తెలంగాణ నినాదాన్ని ఉద్రేకంగా, ఉద్వేగంగా, భావవ్యాప్తంగా తీసుకెళ్ళడానికి ఒకే ఒక్క సాధనం అదే టీజేఎఫ్ అని ఆయన నమ్మి పద్నాలుగు సంవత్సరాల పాటు తీవ్రంగా ఉద్యమాన్ని కొనసాగించి మానుకోట ఉద్యమమా, రాయనిగూడెం ఉద్యమమా, కేయు ఉద్యమమా, ఓయు ఉద్యమమా, ఏ ఉద్యమం, ఆ ఉద్యమంలో అగ్రభాగాన నిలబడింది తెలంగాణ జర్నలిస్టులే. దెబ్బలు తిన్నది తెలంగాణ జర్నలిస్టులే, కుటుంబాలను నష్టపోయింది తెలంగాణ జర్నలిస్టులే, చనిపోయింది తెలంగాణ జర్నలిస్టులే, కోర్టు కేసులు పడ్డాయి తెలంగాణ జర్నలిస్టులకే. ఈ జర్నలిస్టులకు పద్నాలుగు సంవత్సరాలు చేసినటువంటి కృషి ఫలితంగానే ఆనాడు ఏర్పడ్డ ప్రభుత్వంలో ఎన్నో సదుపాయాలు కల్పించారు మన రాష్ట్ర అధ్యక్షులు అల్లం నారాయణ గారు. ఈరోజు ఇరవై ఐదు వసంతాలు అయింది టీజేఎఫ్ ఏర్పాటు చేసుకొని దానికి ఒక రజతోత్సవ సభ ఏర్పాటు చేసుకోవాలి. ఆనాటి పోరాట స్ఫూర్తిని ఈనాడు ప్రజలకు తెలియజేయాలి. ఏ పోరాటం చేసి తెలంగాణ సాధనలో ముందున్నామో జర్నలిస్టుల యొక్క స్ఫూర్తిని మనం మరొక్కసారి మననం చేసుకోవాలి. మనం మరొక్కసారి తెలంగాణ రాష్ట్ర సాధన తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలి, మనకున్న సమస్యలు ఏంటి, మనకున్న ఆ సమస్యలకు పరిష్కారం ఏందని దానికి కార్యోన్ముఖులను, కార్యసిద్ధులను చేయడానికే రేపు మే ముప్పై ఒక్క తేదీన ఏర్పాటు చేయబోయేటువంటి తెలంగాణ జర్నలిస్టుల ఫోరం యొక్క రజతోత్సవ వేడుకలు తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి వేలాది జర్నలిస్టులు తరలి వచ్చి మరొక్కసారి మరొక్కసారి మేము సైతమని తెలంగాణ రాష్ట్ర రాష్ట్రంలో మన సమస్యల పరిష్కారానికి పోరాటం చేయడానికి ఉద్దేశించిన నినాదమే రేపు రాబోయేటువంటి రజతోత్సవ సభ. కాబట్టి కామ్రేడ్స్, మీరంతా రజతోత్సవ సభకు తొర్రూరు నుండి వందలాదిగా కదిలి విజయవంతం చేయాలని కోరుతున్నా. జై తెలంగాణ.
జై తెలంగాణ.